అందరూ ఇష్టపడే చిరుధాన్యం జొన్న శరీర నిర్మాణానికి తోడ్పడే మాంసకృత్తులు, శక్తినిచ్చే పదార్థాలతో పాటు రక్తవృద్ధికి తోడ్పడే ఇనుము, కాల్షియం, బివిటమిన్లు, ఫోలిక్ ఆమ్లం వంటి సూక్ష్మ పోషకాలు జొన్నలో పుష్కలంగా లభిస్తాయి. అందుకే రొట్టెలతో పాటు జొన్నతో చేసిన పేలాల లడ్డు, అప్పడాలు, అంబలి వంటివి రుచికి రుచి, ఆరోగ్యానికి ఆరోగ్యం. 30 దేశాలలో 500 మిలియన్ల ప్రజలు జొన్నలను ప్రధాన ఆహార ధాన్యంగా తీసుకుని జీవిస్తున్నారు. డైటరీ ఫైబర్ అధికంగా ఉంటుంది. డైటరీ ఫైబర్ జీర్ణ ఆరోగ్యానికి అవసరం మరియు జొన్న దీనికి అద్భుతమైన మూలం. కేవలం ఒక కప్పు వండిన జొన్నలో మీరు మీ రోజువారీ ఫైబర్ అవసరాలలో గణనీయమైన భాగాన్ని పొందవచ్చు. ఫైబర్ ప్రేగు కదలికలను నియంత్రించడంలో, మలబద్ధకాన్ని నివారించడంలో మరియు ఆరోగ్యకరమైన గట్ను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. ఇది సంపూర్ణత్వం యొక్క అనుభూతిని కొనసాగించడంలో కూడా సహాయపడుతుంది. ఇది బరువు నిర్వహణకు ప్రయోజనకరంగా ఉంటుంది. జోవర్ తరచుగా పోషకాలు అధికంగా ఉండే పవర్ హౌస్గా ప్రశంసించబడుతుంది. ఇది మొత్తం ఆరోగ్యం మరియు శ్రేయస్సుకు దోహదపడే అవసరమైన విటమిన్లు మరియు ఖనిజాలతో నిండి ఉంది. Niacin vitamin B3, thiamine vitamin B1 మరియు రిబోఫ్లావిన్ విటమిన్ B2తో సహా జోవర్లో ముఖ్యంగా బి విటమిన్లు పుష్కలంగా ఉన్నాయి. ఈ విటమిన్లు జీవక్రియ, శక్తి ఉత్పత్తి మరియు ఆరోగ్యకరమైన చర్మం, జుట్టు మరియు కళ్లను నిర్వహించడం వంటి వివిధ శారీరక విధులలో కీలక పాత్ర పోషిస్తాయి. షుగర్ స్థాయిలు: జొన్నలు తక్కువ గ్లైసెమిక్ని కలిగి ఉంటాయి. మధుమేహం కలిగి ఉన్నవారు తమ శరీరంలో ఉన్న చక్కెర స్థాయిలను కంట్రోల్ చేయాలనుకుంటే జొన్నలు బెస్ట్ ఆప్షన్. జొన్నలను భోజనంలో చేర్చుకోవడం వల్ల రక్తంలో గ్లూకోజ్లో వచ్చే స్పైక్లు, క్రాష్లను నివారించవచ్చు. ఇవి దీర్ఘకాలిక ఆరోగ్యానికి ఉపయోగపడతాయి. జొన్నలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. జొన్నలో ఉండే ఫినోలిక్ సమ్మేళనాలు వంటి యాంటీఆక్సిడెంట్లు శరీరంలో మంట, ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడతాయి. ఈ రెండు హృదయ సంబంధ వ్యాధులతో ముడిపడి ఉంటాయి. జొన్నలోని అధిక ఫైబర్ కంటెంట్ కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. గుండె జబ్బుల ప్రమాదాన్ని మరింత తగ్గిస్తుంది. మధుమేహం సమస్యతో బాధపడేవారికి జొన్నలు బెస్ట్ ఫుడ్. అందుకే రైస్కు బదులు జొన్నల రైస్ తీసుకుంటే షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. జొన్నల్లో ఉండే పీచు పదార్థాలు జీర్ణ సమస్యలు తొలగించి మలబద్ధకం సమస్యను నివారిస్తుంది. జొన్నలు తీసుకోవడం వల్ల క్యాన్సర్ వచ్చే రిస్క్ కూడా తగ్గుతుందని నిపుణులు అంటున్నారు.
ఇతర ధాన్యాలతో పోలిస్తే జొన్నల్లో ఐరన్, జింక్ ఎక్కువగా ఉంటుంది. అందుకే రక్తహీనత సమస్యతో బాధపడేవారు జొన్నలను డైట్ చేర్చుకోమని చెబుతున్నారు ఆరోగ్య నిపుణులు. అలాగే జొన్నల్లో phosphorus, manganese, copper, calcium, potassium వంటి పోషకాలు కూడా ఉన్నాయి. ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. క్యాన్సర్ ట్యూమర్ల పెరుగుదలను అడ్డుకుంటుంది. జొన్నలో కనిపించే 3 మెనస్ డియోకసియాంథోక్సియానిన్స్, 3 మెనస్ డిఎక్సే అనే సమ్మేళనాలు ముదురు రంగులో ఉండే జొన్నలలో ఉంటాయి. తెల్ల జొన్నలో ఇది పెద్దగా దొరకదు. నిపుణులు ఎరుపు, తెలుపు మరియు నలుపు జొన్నల సారాలను పరీక్షించారు మరియు ఈ మూడు మానవ పెద్ద ప్రేగు క్యాన్సర్ కణాలపై గణనీయమైన యాంటీప్రొలిఫెరేటివ్ ప్రభావాన్ని కలిగి ఉన్నాయని కనుగొన్నారు. యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. జొన్నలు టానిన్లు, ఫినోలిక్ ఆమ్లాలు, ఫైటోస్టెరాల్స్, ఆంథోసైనిన్లు మరియు పోలికోసనాల్స్ వంటి అనేక రకాల ఫైటోకెమికల్స్తో నిండి ఉంటాయి. బ్లూబెర్రీస్, స్ట్రాబెర్రీస్ మరియు ప్లమ్స్ వంటి పండ్ల కంటే జొన్న యొక్క ఊక పొరలో యాంటీఆక్సిడెంట్లు ఎక్కువగా ఉన్నాయని తెలుసు. కొలెస్ట్రాల్ స్థాయిలను నిర్వహిస్తుంది. శాస్త్రవేత్తలు జొన్న యొక్క గొప్పతనాన్ని గమనించారు. వారు 4 వారాల పాటు చిట్టెలుకలకు వివిధ స్థాయిలలో జొన్న లిపిడ్లను తినిపించారు మరియు జొన్నలోని కొవ్వులు వాటిలోని నాన్-హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ను గణనీయంగా తగ్గించాయని చూశారు. మరోవైపు ఎడిఎల్ కొలెస్ట్రాల్ ప్రభావితం కాలేదు. రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. జొన్నలు మీ శరీరాన్ని రక్తహీనత నుండి రక్షిస్తాయి. ఇది రాగి మరియు ఇనుమును కలిగి ఉంటుంది మరియు మెగ్నీషియం మరియు కాల్షియం వలె శరీరంలో ఇనుమును గ్రహించడంలో రాగి సహాయపడుతుంది. ఇది ఎర్ర రక్త కణాల అభివృద్ధిలో సహాయపడుతుంది మరియు రక్త ప్రసరణలో ఉద్దీపనగా పనిచేస్తుంది.